హైదరాబాద్లో ఒక ప్రాబ్లం. ఆ ప్రాబ్లం పేరు మీర్ అలీబాగ్. ఇక్కడ జనాలు పోలీసుల్ని నమ్మరు. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా లోకల్ లీడర్స్ దగ్గరికి వెళ్తారు తప్పితే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వరు. పైగా ఇక్కడుండే కమ్యూనిటీలో చాలా మంది పేదవాళ్ళు, చదువు రాని వాళ్ళు. దీనివల్ల టెర్రరిస్టులకి పని ఈజీ అయిపోతుంది. టెర్రరిస్టులు వాళ్ళ ఆపరేషన్స్ ఇక్కడి నుంచే ప్లాన్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇక్కడెవరు పోలీసులకి సపోర్ట్ చేయరు కాబట్టి మనం ఏం చేయలేకపోతున్నాం. హైదరాబాద్లో ఉంటూ కూడా ఇంటెలిజెన్స్ కోసం మనం నేషనల్ ఏజెన్సీస్ మీద ఆధారపడాల్సి వస్తుంది. I hope you can bring some change in that area.
I have a plan, sir. ఈ మీర్ అలీబాగ్ స్టేషన్ ఏరియాలో ఒక 20 స్ట్రీట్స్ని సెలెక్ట్ చేశా. మీలో ఒక్కొక్కరికి ఒక్కో స్ట్రీట్ని ఎలా కట్ చేశా. మీ పని ఏంటంటే రేపటి నుంచి రోజు స్టేషన్కి వచ్చి సంతకం చేసి మీ స్ట్రీట్స్కి వెళ్ళిపోవటమే. ఆ స్ట్రీట్లోనే కూర్చోండి, అక్కడ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకి ఏం కావాలో చూసుకోండి. వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు కదా అని మనం వాళ్ళని పట్టించుకోకపోవటం కరెక్ట్ కాదు. వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వటమే మన పని. సాయంత్రం 7 గంటలకి అందరూ స్టేషన్కి వచ్చి రోజంతా ఏం జరిగిందో రిపోర్ట్ చేయండి. రేపటి నుంచి ఇదే మీ డ్యూటీ. ఎస్ఐ హర్ష ఎవరెవరికి ఏ స్ట్రీట్ ఎలా కట్ చేశారో చెప్తారు. వెళ్ళండి.
సార్, ఇలా డ్యూటీ చేస్తే మాకు జీతం తప్ప ఇంకేమీ రాదు సార్.